Delhi liquor కేసులో అరెస్టైన సీఎం arvind kejriwal ను ED అధికారులు ఇవాల్టి నుంచి కస్టడీలోకి తీసుకుని విచారించనున్నారు. లిక్కర్ పాలసీ రూపకల్పన, సౌత్ గ్రూప్ పాత్రపై ఆయన్ను ED అధికారులు ప్రశ్నించనున్నారు. వంద కోట్ల ముడుపులు, విజయ్ నాయర్తో సంబంధాలపై ఆరా తీయనున్నారు. శరత్ చంద్రారెడ్డి, మాగుంట రాఘవ, మాగుంట శ్రీనివాసులు రెడ్డి సహా కవిత కోసం పనిచేసిన వ్యక్తులిచ్చిన వాంగ్మూలాల ఆధారంగా కేజ్రీవాల్ను ప్రశ్నించనున్నారు ED అధికారులు. సౌత్ గ్రూప్ వ్యక్తులతో ఫోన్ సంభాషణ, వాట్సాప్ చాట్, నగదు లావాదేవీలపై కేజ్రీవాల్ను ప్రశ్నించనున్నారు. ఢిల్లీ మద్యం కేసులో kejriwal కీలక సూత్రధారి అని ED ఆరోపించింది. సౌత్ గ్రూప్ సంస్థకు నిందితులకు మధ్య ఆయన మధ్యవర్తిగా వ్యవహరించారని చెబుతోంది. మద్యం కుంభకోణంలో kejriwal సౌత్ గ్రూప్ నుంచి కోట్ల ముడుపులు అందుకున్నారని ఆరోపిస్తుంది. దీంతో ఈ కేసులో లోతైన సమాచారం కోసం కవితతో కలిసి కేజ్రీవాల్ను విచారించే అవకాశం ఉంది. kejriwal కస్టడీతో కవిత కస్టడీని పొడిగించే ఛాన్స్ ఉంది. కవిత కస్టడీ పొడిగిస్తే kejriwal కవితను కలిసి విచారించాలని ED భావిస్తోంది. ఢిల్లీ లిక్కర్ కేసులో అరెస్టైన సీఎం arvind kejriwal ను ED అధికారులు ఇవాల్టి నుంచి కస్టడీలోకి తీసుకుని విచారించనున్నారు. లిక్కర్ పాలసీ రూపకల్పన, సౌత్ గ్రూప్ పాత్రపై ఆయన్ను ED అధికారులు ప్రశ్నించనున్నారు. వంద కోట్ల ముడుపులు, విజయ్ నాయర్తో సంబంధాలపై ఆరా తీయనున్నారు. శరత్ చంద్రారెడ్డి, మాగుంట రాఘవ, మాగుంట శ్రీనివాసులు రెడ్డి సహా కవిత కోసం పనిచేసిన వ్యక్తులిచ్చిన వాంగ్మూలాల ఆధారంగా కేజ్రీవాల్ను ప్రశ్నించనున్నారు ED అధికారులు. సౌత్ గ్రూప్ వ్యక్తులతో ఫోన్ సంభాషణ, వాట్సాప్ చాట్, నగదు లావాదేవీలపై కేజ్రీవాల్ను ప్రశ్నించనున్నారు. ఢిల్లీ మద్యం కేసులో kejriwal కీలక సూత్రధారి అని ED ఆరోపించింది. సౌత్ గ్రూప్ సంస్థకు నిందితులకు మధ్య ఆయన మధ్యవర్తిగా వ్యవహరించారని చెబుతోంది. ఇక మరింత సమాచారం మా ఢిల్లీ కరెస్పాండెంట్ గోపి అందిస్తారు. Gopi,
Yes sir, Delhi liquor scam దర్యాప్తు ఒక కీలక దశకు చేరుకుంది. ఒక పక్క kejriwal, మరో పక్క కవిత, ఈ ఇద్దరు కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కస్టడీలో ఉన్నారు. ఇద్దరిని కలిపి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రశ్నించబోతోంది. ఈ రోజుతో కవిత ED కస్టడీ కూడా ముగియబోతోంది. మధ్యాహ్నం కోర్టులో హాజరుపరిచి ఆ కవిత ED కస్టడీని ఐదు నుంచి ఏడు రోజుల పాటు ఎక్స్టెండ్ చేయాలని చెప్పి ED కోరే అవకాశం ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది. సో కవిత కస్టడీ ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇప్పటికే కేజ్రీవాల్ని ఆరు రోజుల కస్టడీకి రౌజ్ అవెన్యూ కోర్టు అనుమతించడం జరిగింది కాబట్టి కేజ్రీవాల్తో పాటు కవితను కలిపి ఈ లిక్కర్ స్కామ్ మనీ లాండరింగ్ కేసులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇద్దరిని కన్ఫెస్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ కేసులో వంద కోట్ల ముడుపులు, పాలసీ రూపకల్పనలో ఇటు మద్యం వ్యాపారస్తులు ఎవరైతే ఢిల్లీ వ్యాపారంలో భాగస్వాములు కావాలనుకుంటున్నారో వారికి అనుకూలంగా కేజ్రీవాల్ నిర్ణయం తీసుకోవడం, వీటికి సంబంధించిన అంశాలపైన ఇతర నిందితులతో కలిపి కేజ్రీవాల్ని ప్రశ్నించబోతున్నారు. ఖచ్చితంగా ఈ కేసులో కేజ్రీవాల్ కీలక సూత్రధారి, ఆయనే కింగ్ పిన్ అని చెప్పి ED పేర్కొంటోంది. సో దానికి కావాల్సిన బలమైన ఆధారాలు కూడా ED వద్ద ఉన్నాయి. అందులో భాగంగానే కేజ్రీవాల్కి రిమాండ్ ఇవ్వాలన్న అంశానికి సంబంధించి ED వాదనని ఏకీభవిస్తూ కోర్టు కూడా ఆరు రోజుల కస్టడీకి అనుమతించడం జరిగింది. రాజకీయంగా అనేక విమర్శలు వస్తున్నప్పటికీ కూడా కేవలం ప్రతిపక్షాలనే టార్గెట్ చేస్తున్నారు. రాజకీయ కక్ష సాధింపు చర్యలో భాగంగానే ఆమ్ ఆద్మీ పార్టీని ఒక జాతీయ పార్టీగా ఎమర్జ్ అయింది. దాన్ని ఎదగనీయకుండా ఒక ప్రత్యామ్నాయ రాజకీయ శక్తి లేకుండా చేసేందుకు ఇవన్నీ చేస్తున్నారన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ కేసులో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కి వ్యతిరేకంగా ED వద్ద ఆధారాలున్నాయి. వంద కోట్ల ముడుపులు సౌత్ గ్రూప్ నుంచి ఇటు ఆమ్ ఆద్మీ పార్టీకి అందాయి. అందులో విజయ్ నాయర్ కీలక పాత్రధారి, ఆయన ఆయన కంపెనీ నుంచి కూడా కొన్ని ఆధారాలు సేకరించామన్నారు. సో వాటన్నిటిపైన కూడా కేజ్రీవాల్ ని ప్రశ్నించబోతున్నారు. అలాగే కవిత నుంచి ముఖ్యంగా సౌత్ గ్రూప్ లో కవిత, అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి, శరత్ చంద్రారెడ్డి, మాగుంట రాఘవ వీళ్ళు నలుగురు కూడా కీలకమైన వ్యక్తులు. సో వీళ్ళ కోసం అభిషేక్ బోయిన్పల్లి, అలాగే గోరంట్ల బుచ్చిబాబు, అరుణ్ రామచంద్రపల్లి వీళ్ళు ఢిల్లీలో పనిచేశారు. సో వీళ్ళ నుంచి తీసుకున్న స్టేట్మెంట్స్ కూడా వాటి ఆధారంగా కూడా కేజ్రీవాల్ ని ప్రశ్నించబోతున్నారు. అలాగే సమీర్ మహేంద్రు ఇండో స్పిరిట్స్ కంపెనీకి సంబంధించిన ఎండి, సో మీరు విజయ్ నాయర్ని నమ్మొచ్చు, హీఈస్ my boy అని చెప్పి ఇటు ఫోన్లో సమీర్ మహేంద్రుతో కేజ్రీవాల్ అన్న అంశాలను కూడా చార్జ్ షీట్ లో పేర్కొన్నారు. సో వీటన్నిటికి సంబంధించిన అంశాలపైన కూడా కేజ్రీవాల్ ని ED ప్రశ్నించబోతోంది. సో ఒక కీలక దశకైతే చేరుకుంది, క్లైమాక్స్ అని చెప్పాల్సి ఉంటుంది ఈ లిక్కర్ స్కామ్ దర్యాప్తులో ED యొక్క విచారణ అనేది.
ఎస్ గోపి,
సో నెక్స్ట్ సిబిఐ కూడా రంగంలోకి దిగే అవకాశం ఉంది. సిబిఐ కూడా కేజ్రీవాల్ ని అలాగే కవితను కస్టడీ కోరే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే ఈ కేసు దర్యాప్తును రెండు దర్యాప్తు సంస్థలు కూడా ప్యారలల్ గా ఇన్వెస్టిగేట్ చేస్తున్నాయి. మొదట సిబిఐ ఎఫ్ఐఆర్ నమోదు చేసింది, దాని ఆధారంగా ఈసీఐఆర్ నమోదు చేసి ED కూడా మనీ లాండరింగ్ అంశాలపైన దర్యాప్తు చేస్తుంది. కాబట్టి సో ఈ కేసులో కరప్షన్ యాక్ట్ సంబంధించి P C act, prevention of corruption act కింద కూడా కేసు నమోదైంది. కాబట్టి సో ఈ ఇద్దరు నేతల్ని తదుపరి సిబిఐ కూడా ప్రశ్నించే అవకాశం కనిపిస్తోంది.
అంటే వన్స్ సిబిఐ కూడా ఎంటర్ అయిపోయిన తర్వాత విచారణ ఎలా సాగే ఛాన్స్ ఉంది Gopi?
Yes, C B I prevention of corruption act కింద ఈ కేసు నమోదు చేయడం జరిగింది. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పదిహేడవ తేదీనే మొదటే సిబిఐ నమోదు చేయడం జరిగింది. ఈ అవినీతితో పాటుగా మనీ లాండరింగ్, ముడుపుల వ్యవహారాలు తెర మీదకి వచ్చిన తర్వాత ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది. సో ఈ లిక్కర్ పాలసీ రూపకల్పన కల్పన ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లే విధంగా ప్రస్తుతం ప్రాథమిక అంచనా ప్రకారం రెండు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు కోట్ల రూపాయలు నష్టం ప్రభుత్వ ఖజానాకు వచ్చిందని చెప్పి ED పేర్కొంటుంది. ఇంకా ఆధారాలు బయటకు వస్తే ఇది సుమారు ఎనిమిది వేల కోట్ల వరకు కూడా చేరే అవకాశం ఉందంటున్నారు. సో ఇంకా వివరాలు తెలియరావాల్సి ఉంది. అయితే సిబిఐ ఇన్వెస్టిగేషన్ కి సంబంధించి ప్రధానంగా సిబిఐ ముఖ్యంగా అవినీతికి పాల్పడడం, అవినీతి చర్యలకు సంబంధించి ప్రభుత్వ ఖజానాకు నష్టం వాటిల్లే విధంగా ప్రధానంగా పాలసీ రూపకల్పనలోనే ముందస్తుగా ఆ పాలసీ రూపకల్పన చేసేటప్పుడు లిక్కర్ వ్యాపారస్తులు ఎవరైతే భాగస్వాములు కాబోతున్నారో వాళ్ళకు అనుకూలంగా కమిషన్ రేట్లను పెంచడం, అధికారులను, ప్రభుత్వ అధికారులను ఇందులో ఇన్వాల్వ్ చేయడం, kejriwal ఏకపక్షంగా ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ప్రభుత్వానికి నష్టం వాటిల్లే విధంగా నేను ఎటు విధంగానూ వ్యవహరించాలని చెప్పి ఓత్ తీసుకున్న వ్యక్తే ప్రభుత్వానికి నష్టం వాటిల్లే విధంగా సొంత లాభాల కోసం పనిచేయడం సంబంధించిన అంశాలపైన కేజ్రీవాల్ని ప్రశ్నించబోతున్నట్లుగా తెలుస్తుంది.
ఎస్ గోపి,
అలాగే ముఖ్యంగా కవిత కూడా ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు కాబట్టి ఆవిడ కూడా ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నారు. అలాగే ఖచ్చితంగా ఆ కవితకు ముందస్తుగా ఈ పాలసీకి సంబంధించిన విషయాలను తెలియపరచడం, ఇటువంటి అంశాలు కూడా దర్యాప్తు సంస్థలు పేర్కొంటున్నాయి కాబట్టి సో ఈ కోణంలో పాలసీ రూపకల్పనలో జరిగిన అవకతవకలకు సంబంధించి వీరిని ప్రశ్నించే అవకాశం కనిపిస్తోంది.
అలాగే గోపి, అంటే ఆప్కి సంబంధించిన కొంతమంది నేతలు చెప్తున్న మాట ఏంటంటే అప్రూవల్ గా మారిన వాళ్ళు చెప్పినవన్నీ నిజాలైతే కావు అని కూడా చెప్తున్నారు. మరోవైపు అప్రూవల్ గా మారిన వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తోనే కేజ్రీవాల్ ను కవితను విచారిస్తున్నట్టుగా తెలుస్తోంది. అంటే ఈ వీటిని అంటే ఇప్పుడు ఎవరైతే ED అధికారులు ఏవైతే చెప్తున్నారో వాటికి స్ట్రాంగ్ ఎవిడెన్సెస్ ఏమైనా ఏమై ఉంటాయని మీరు అనుకుంటున్నారు?
ఎస్, ఈ లిక్కర్ కేసు దర్యాప్తులో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కి ప్రధానంగా ఉన్న ఆయుధం అప్రూవర్లుగా మారిన నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్. సో ఎవరైతే అప్రూవర్లుగా మారారో వారికి మాత్రమే ఈ కేసులో బెయిల్ రావడం జరిగింది. మాగుంట రాఘవ కానీ, శరత్ చంద్రారెడ్డి కానీ, మాగుంట శ్రీనివాసరెడ్డి, అలాగే దినేష్ అరోరా, మరికొంతమంది కీలక వ్యక్తులు ఈ కేసులో అప్రూవర్లుగా మారారు. వాళ్ళు ఇచ్చిన సమాచారం, స్టేట్మెంట్స్ ఆధారంగా, అలాగే వారికి లభించిన ఆధారాలు, సాక్ష్యాల ఆధారంగా కూడా ఈ కేసులో ఒక కొలిక్కి తీసుకురావడం జరిగింది. అందులో భాగంగానే ఇంత టాప్ లెవెల్లో ఉన్న నేతల్ని అరెస్ట్ చేయడం జరిగింది ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. పక్కా సమాచారం ఆధారంగా వాళ్ళ నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగా వాళ్ళు అప్రూవల్గా మారారు, మేము నిజం ఒప్పుకుంటున్నామని చెప్పారు కాబట్టి ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఈ దూకుడు స్టెప్స్ ని తీసుకోవడం జరిగింది. కవితను కానీ kejriwal కానీ అరెస్ట్ చేయడం జరిగింది. కానీ నిందితులకి క్రెడిబిలిటీ లేదు, ఎవరైతే అప్రూవల్ గా మారారో వాళ్ళకి క్రెడిబిలిటీ లేదు, వాళ్ళని నమ్మడానికి లేదు. వాళ్ళు బలవంతంగా వాళ్ళని ఒత్తిడి చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి కూడా స్టేట్మెంట్స్ ఇప్పించుకుంటుంది ED. గతంలో ఆ తరహా దాఖలాలు ఉన్నాయన్న అంశాలను కూడా kejriwal తరపు న్యాయవాదులు కూడా నిన్న వాదనలు వినిపించారు. కానీ వాటిని పరిగణలోకి తీసుకోలేదు. ఎందుకంటే శరత్ చంద్రారెడ్డి ప్రధానంగా ఇటు అతనికి బెయిల్ రావడానికి ఎలక్టోరల్ బాండ్స్ రూపంలో బీజేపీకి ఫండ్స్ ఇచ్చారు అన్న ఆరోపణలు కూడా ఆమ్ ఆద్మీ పార్టీ చేస్తుంది. అందులో భాగంగానే శరత్ చంద్రారెడ్డి ఇచ్చిన స్టేట్మెంట్స్ నిన్న ప్రధానంగా కోర్టులో ప్రస్తావించినప్పుడు వాటిని నమ్మడానికి లేదు, అతను ముఖ్యంగా క్రెడిబిలిటీ లేని వ్యక్తి అని చెప్పి కూడా ఇటు kejriwal తరపు న్యాయవాది అభిషేక్ మను సింఘ్వి వాదనలు వినిపించడం జరిగింది. సో బీజేపీకి ఎవరైతే ఫండ్స్ ఇస్తున్నారో, పార్టీకి విరాళాలు ఇస్తున్నారో, సో వాళ్ళకి సంబంధించి పక్కకు తప్పించేందుకు ముఖ్యంగా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ను కూడా వినియోగించుకుంటున్నారు అన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ అవి ఆరోపణలు మాత్రమే. సో ఖచ్చితంగా దీనిపైన ముఖ్యంగా వాంగ్మూలాలను మాత్రమే పరిగణలోకి తీసుకోవడం సమంజసం కాదు. ప్రత్యక్షంగా ఎటువంటి ఆధారాలు లేవు. kejriwal ఎక్కడ సంతకం చేయడం కానీ, నేరుగా ఇన్వాల్వ్మెంట్ కానీ, ఎక్కడా కూడా డబ్బు తీసుకున్నది నేరుగా kejriwal తీసుకున్నట్లు కానీ కానీ ఎక్కడా లేవు. ఇతరులు తీసుకున్నారు, హవాలా రూపంలో వచ్చాయంటున్నారు, ఆమ్ ఆద్మీ పార్టీకి ఇచ్చారంటున్నారు. కానీ ఎక్కడా కూడా ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా చూపించలేదు అన్నది ఆమ్ ఆద్మీ పార్టీ నేతలు కానీ kejriwal తరపు న్యాయవాదులు కానీ చేస్తున్న ఆరోపణ. సో ఖచ్చితంగా వీటికి బలమైన ఆధారాలను చూపించేందుకే ప్రస్తుతం కేజ్రీవాల్ని ఇంకా ఈ కేసు ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసమే ప్రస్తుతం ED కస్టడీలో విచారణ జరుపుతున్న పరిస్థితి ఉంది. అందులో భాగంగానే ఇతర నిందితులతో కలిపి కేజ్రీవాల్ని కలిపి ప్రశ్నించడం జరుగుతుంది. కేజ్రీవాల్ ఫేస్ టైంలో మాట్లాడడం కానీ, అలాగే వాట్సాప్ చాట్స్ కానీ, మనీష్ సిసోడియాకి సంబంధించిన కార్యదర్శి అరవింద్ ఇచ్చిన స్టేట్మెంట్ కేజ్రీవాల్ నివాసంలో ఈ లిక్కర్ పాలసీ రూపకల్పన జరిగింది, కేజ్రీవాలే మార్పులు చేర్పులు సూచించారు అని చెప్పి ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
అలాగే గోపి
కాబట్టి సో కీలక నిందితులు ఇచ్చిన స్టేట్మెంట్స్ ఆధారంగానే కేజ్రీవాల్ని ప్రశ్నించబోతున్నారు.
అలాగే గోపి ఢిల్లీలో కేజ్రీవాల్ కి సంబంధించి ఆప్ కి సంబంధించిన నేతల్లో ED అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. At the same time Hyderabad లో కూడా కవితకు సంబంధించిన బంధువుల ఇంట్లలో, దగ్గర వాళ్ళ ఇంట్లలో కూడా ED అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. అంటే ఇవి రెండు కూడా అంటే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ బట్టా లేకపోతే అప్రూవల్ గా మారిన వాళ్ళ ఇన్ఫర్మేషన్ బట్టే అని అనుకోవచ్చా?
ఎస్, ఢిల్లీలో పంజాబ్ ఇటు ఆమ్ ఆద్మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే ముఖ్యంగా గులాబ్ సింగ్ యాదవ్ నివాసంలో ప్రస్తుతం సోదాలు జరుగుతున్నాయి. ఈయన మటియాలాకు సంబంధించిన ఎమ్మెల్యే, ప్రస్తుతం ఆయన గుజరాత్ ఆమ్ ఆద్మీ పార్టీ ఇన్ఛార్జ్గా ఉన్నారు. గతంలో కూడా ఆయన పైన కొన్ని కేసులు నమోదు చేయడం జరిగింది. అయితే ప్రస్తుతం ED కేసుకు సంబంధించిన సోదాలు, ED సోదాలు అనేవి ఈ లిక్కర్ స్కామ్, మనీ లాండరింగ్ కేసుకు సంబంధించిన సోదాలే జరుగుతున్నాయా, లేక ఢిల్లీలో ముఖ్యంగా జల్ బోర్డ్స్ కి సంబంధించిన స్కామ్ ఉంది, అలాగే హాస్పిటల్స్ కి సంబంధించిన స్కామ్స్ కూడా సంబంధించిన ఇన్వెస్టిగేషన్ కూడా జరుగుతుంది. కాబట్టి సో దేనిపైన సెర్చ్ ఆపరేషన్ జరుగుతుంది అనేది ఇంకా స్పష్టత లేదు. కానీ ఖచ్చితంగా హైదరాబాద్ లో కూడా జరుగుతున్న సోదాలు ED కి రిలేటెడ్ గా కవితకు సంబంధించిన బంధువుల నివాసాల్లో జరుగుతున్న సోదాలకు సంబంధించి ఇటీవల కవితను ఇన్వెస్టిగేట్ చేయడం జరిగింది ఆరు రోజుల పాటు. అలాగే కొన్ని మొబైల్ ఫోన్స్ ను కూడా సీజ్ చేయడం జరిగింది నిన్న కవితను మొన్న కవితను అరెస్ట్ చేసినప్పుడు. సో ఆ సందర్భంగా వాళ్లకు లభించిన ప్రాథమిక ఆధారాల ద్వారా కూడా రైడ్స్ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ కేసులో ఎక్కడ మనీ కనపడకపోయినప్పటికీ కూడా లిక్కర్ లిక్కర్ వ్యాపారంలో వచ్చిన లాభాలతో హైదరాబాద్ లో భూములు కొనుగోలు చేశారు, బినామీ పేర్ల మీద ఆస్తులు కొనుగోలు చేశారు అన్న అంశాలను కూడా ఛార్జ్ షీట్ లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ప్రస్తావించడం జరిగింది. ఇందులో కవిత, కవిత బంధువులకు సంబంధించి కొందరు వ్యక్తులు, సన్నిహిత వ్యక్తులకు సంబంధించి ఆస్తులు కొనుగోలు చేశారు అన్న విషయాల్ని, భూముల్ని తక్కువ ధరలకే కొనుగోలు చేశారన్న విషయాల్ని కూడా ఛార్జ్ షీట్ లో ప్రస్తావించడం జరిగింది.
Okay
సో ఆ రిలేటెడ్ గా ప్రస్తుతం సోదాలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఢిల్లీ ఆప్ ఎమ్మెల్యేకి సంబంధించిన నివాసంలో ఏ కేసుకు సంబంధించిన సోదాలు అనేవి మరి కాసేపట్లో స్పష్టత వచ్చే అవకాశం ఉంది. కేవలం రాజకీయ కక్ష సాధింపు చర్యతోనే ఆప్ని ఎదగనీయకుండా ఈ ఎన్నికలకి దూరం చేయాలన్న ఉద్దేశంతోనే ఈ సోదాలని చెప్పి ఈ రైట్స్ ను కూడా ఆమ్ ఆద్మీ పార్టీ ఎమ్మెల్యే నివాసంపై జరుగుతున్న రైట్స్ కూడా ఆప్ మంత్రులు సౌరభ్ Bharadwaj అలాగే అతీషి వీరంతా కూడా ఖండిస్తున్న పరిస్థితి ఉంది.
okay
సో లిక్కర్ కేసు దర్యాప్తు అయితే ఒక కీలక దశకు చేరుకుంది. సో ఫర్దర్ గా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ లో భాగంగానే సోదాలు జరిగే అవకాశం కూడా ఉంది.
thank you Gopi for the updates.